భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా పలు రాజకీయ పార్టీల నాయకులు శ్రద్ధాంజలి ఘటించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని శనివారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలోని ఎన్జీ కళాశాల వద్ద గల జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం జగ్జీవన్ రామ్ ఎంతో కృషి చేశాడని అన్నారు. అణగారిన వర్గాల కోసం ఆయన ఎన్నో ఉద్యమాలు చేశాడని అన్నారు. జగ్జీవన్ రామ్ ఆశయ సాధన కోసం పార్టీ శ్రేణులంతా పనిచేయాలని తెలిపారు. ఏఐసీసీ నేత రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం కృషి చేయాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Nalgonda municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abbagoni Ramesh Goud, D C C B director Pashan Sampath Reddy, Nalgonda Tipparthi మాజీ జడ్పీటీసీలు Vanguru Lakshmaiah, Pashan Ramreddy, Nalgonda market committee chairman Jukuri Ramesh, Congress నాయకులు జులకంటి సైదిరెడ్డి, గోలి రవి, నంద్యాల వీరబ్రహ్మానందరెడ్డి, పోలే జయకుమార్, బోగరి రాంబాబు, గురిజ వెంకన్న, వెంకట్రెడ్డి, గాలి నాగరాజు, మామిడి కార్తిక్, కంచర్ల ఆనంద్ రెడ్డి, తొలకొప్పుల గిరి, దాసరి విజయ్, బైరు ప్రసాద్, సిద్ధార్థ, మణిమద్ద సాయి, నరేష్, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
బాబు జగ్జీవన్ వర్ధంతి సందర్భంగా వారు చేసినటువంటి సేవలు భారతదేశానికి భారతదేశానికి ఉప ముఖ్యమంత్రి, ఉప ప్రధానిగా ఉండి ఆ రోజు తెల్లదొరలను తరిమి తరిమి కొట్టి స్వతంత్రం తీసుకున్న దానిలో ముందు తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసేందుకు అందరం కాంగ్రెస్ పార్టీ ముందు తీసుకుపోవాలని వారి నాయకత్వంలో వారు తీసుకున్నటువంటి నిర్ణయాలను, వారి ఆశయాలను అనుగుణంగా పనిచేయాలని సందర్భంగా ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ బురుసునాయుడు గారికి, పొంగు లక్ష్మయ్య గారికి, అబ్బు రమేష్ గౌడ్ గారికి, పాష రాముడి గారికి, ప్రతి ఒక్కరికి మనందరం కలిసి కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతం చేసే విధంగా వారి ఆశయాలను ముందు తీసుకునే విధంగా పాలు సేవ చేయాలని సందర్భంగా కోరుకుంటూ మరి జోహార్లు అర్పిస్తున్నారు.
ఈరోజు జగ్జీవన్ రామ్ గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క మన ఎన్జీ కాలేజీ ఆవరణలో వారికి వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్క అంద- అందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఆనాడు బాబు జగ్జీవన్ రామ్ గారు వారు చేసిన సేవలు దేశం దే- భారతదేశానికి చేసిన సేవలు మరవలేనివి. వారు పెద్ద రాజ రాజనీతిజ్ఞుడు. వారి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు వారు చేసిన సేవలను గుర్తుపెట్టుకొని వారి యొక్క కుమార్తె అయిన మీరా కుమార్ గారిని మనకు పార్లమెంట్లో స్పీకర్గా చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కింది. ఆ రోజు సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో వా- మీరా కుమార్ గారిని చేయడం కూడా ఈ సందర్భంగా మేము సోనియా గారికి కూడా మరొకసారి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఆ మీరా కుమార్ గారు కూడా వారి మన ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మర్రిగూడెం బైపాస్ రోడ్లో వారి యొక్క మీరా కుమార్ గారి యొక్క ఫాదర్ అయినా కూడా జగ్జీవన్ రామ్ గారి విగ్రహాన్ని వారు సొంత ఖర్చులతో మర్రిగూడెం బైపాస్ వద్ద జంక్షన్ వద్ద ఏర్పాటు చేసినందుకు ఈ యొక్క సందర్భంగా మళ్ళా మంత్రి గారికి కూడా, మన ప్రీతమ నాయకులు వెంకరెడ్డి సార్ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాం.
అలాగే భారత మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ ముప్పై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకుని శనివారం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సైతం పట్టణంలోని ఎన్జీ కళాశాల వద్ద గల జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ దళితుల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ అని కొనియాడారు. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు చింత ముత్యాలరావు, దళిత మోర్చా రాష్ట్ర కార్యదర్శి పోతెపాక సాంబయ్య, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతెపాక లింగస్వామి, దళిత మోర్చా జిల్లా అధ్యక్షుడు పెరికె మునికుమార్, ఫకీర్ మోహన్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు కంకణాల నాగిరెడ్డి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతెపాక లింగస్వామి, జిల్లా media convener Gaddam Mahesh, assembly convener Dayam Bhupal Reddy, పట్టణ ప్రధాన కార్యదర్శి పగిడి మహేష్, బద్దం నగేష్, యువ మోర్చా పట్టణ అధ్యక్షుడు దుబ్బాక సాయి, మంగళపల్లి కిషన్, పోకల దశరథ, శాంతి స్వరూప్ తదితరులు పాల్గొన్నారు.
విశిష్టమైనటువంటి వినూతనమైనటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క వర్ధంతిని పురస్కరించుకుని ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఆధ్వర్యంలో మరి జిల్లా అధ్యక్షుడు వర్షిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారికి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించడం జరిగింది. దేశం కరువు కాలంలో ఉన్నప్పుడు ఆయన కరువు మంత్రిగా, వ్యవసాయ మంత్రిగా ఉండి ఈ దేశానికి రైతులకు ఎనలేని సేవ చేశారు. అలాగే మరి అంటరానితనం, అస్పృశ్యత విలయతాండం చేస్తున్నటువంటి సందర్భంలో ఆయన అందరూ ఒకటే అని సామాజిక సమరతను పెంచేటువంటి ప్రయత్నాన్ని చేశారు. ప్రభుత్వ ఉద్యోగాలలో మరి ఇతర రంగాల్లో కూడా ఎస్సీల ప్రాముఖ్యతను పెంచడానికి ఆయన ప్రయత్నం చేస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేసే విధంగా బాబు జగ్జీవన్ రామ్ గారు చర్యలు తీసుకున్నారు. వారి ఆధ్వర్యంలోనే అంబేద్కర్, జగ్జీవన్ రామ్ రెండు కళ్ళలాగా భారతీయ జనతా పార్టీ భావిస్తూ వారి ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తున్నాం.
నేనెంతో అభిమానించే నాయకులు గౌరవనీయులు బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమం ఈరోజు నల్గొండ పట్టణంలో భారతీయ జనతా పార్టీ నాయకులందరం కలిసి వారికి పూల మాలలు అర్పించి నివాళులు అర్పించుకోవడం జరిగింది. మరి కేవలం దళిత సామాజిక వర్గానికే కాకుండా యావత్ దేశ ప్రజలకు, మరి కులాలకు మతాలకు అతీతంగా కూడా వారు ఎన్నో గొప్ప కార్యక్రమాలు వారు భారతదేశ ప్రజల కోసం, భారతదేశ అభివృద్ధి కోసం వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు అనేవి చేసిండ్రు. మరి అలాంటి గొప్ప మహనీయులకి భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఎప్పుడు కూడా వారు చాలా గౌరవించే వ్యక్తి వారు. మరి మరొకసారి బాబు జగజీవన్ రావు గారిని ఈరోజు గుర్తు చేసుకోవడం జరుగుతుంది.